జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. చూద్దాం ఏంటి ఈ దినపు మాట అంటే, చూడండి, రూతు గ్రంథము మొదటి అధ్యాయము 16వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా. అందుకు రూతు, నా వెంబడి రావద్దని నన్ను విడిచిపెట్టమని నన్ను బతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళే చోటికే నేను వచ్చేదను, నీవు నివసించిన చోటనే నేనును నివసింతును. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందిన చోటను నేనును మృతి పొందేదన నేను అక్కడనే పాతి పెట్టబడదను. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయును గాక అనెను. దేవునికి స్తోత్రం. ఓ అద్భుతమైన ఉపదేశపు వాగ్దానపు మాట ఈ పూట దేవుడు నీకు మనకి అందిస్తూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అని చూస్తే ఏమండి, నయోమితో తన కోడలు, పెద్ద కోడలు అయిన ఏమండి రూతు మాట్లాడినట్లుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ ఈ మాటని ప్రస్తాపిస్తూ అంటుంది, తన అత్త బతిమాలుతుందంట, అయ్యా అదిగో నీ సహోదరి ఎలాగో వాళ్ళ తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోయిందో నువ్వు కూడా మీ అమ్మగారింటికి వెళ్ళిపో, మంచి భవిష్యత్తు ఉంది నీకు, మరొక వ్యక్తిని వివాహం చేసుకో, పిల్లలను గాను వాళ్ళని పెంచు, మంచిగా వాళ్ళకి కావలసిన మంచి చెడులు చూసుకో అని అత్తగారే తన కోడలైన రూతుతో మాట్లాడుతూ ఉంటే పిల్లరా, ఆమె అంటుంది, ఓ మోయాబీరాలైన ఆమె లోకంలో ఉన్న అలవాట్లకు ఏమండి లోక పోకడకు అలవాటు పడిపోయిన ఆ వ్యక్తి అంటుంది, నయోమి ద్వారా చేయబడిన భక్తిని, నయోమి ప్రార్థన చేసే దేవునిని, ఆ క్రియలు, ఆ నియమాలు, ఆ పద్ధతులు చూసి ఆశ్చర్యపోయి, నన్ను మాత్రం మరలా తిరిగి నా తల్లిదండ్రుల ఇంటికి నన్ను పంపొద్దు, వెళ్ళమని కూడా నువ్వు నన్ను బలవంతం చెయ్యొద్దు, నీ దేవుడే నా దేవుడు, నీవు నివసించే స్థలమే నా స్థలము, ఏమండి నీ ప్రజలే నా ప్రజలు, సావు మరణం తప్ప నిన్ను నన్ను ఏది వేరు చేస్తే నీ దేవుడు నాకు కీడు చేయాలని మాట్లాడినట్లు దేవుని వాక్యం మనం చూస్తాం. పిల్లరా, ఎంతమంది ఈరోజు ఇలాగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకోగలుగుతున్నారు ఆత్మీయ ప్రయాణంలో? దేవుడు మాట్లాడుతున్న వాగ్దానం మాట వాగ్దానంగా మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించు. నీ భార్య అనగా ఇంటికి యజమానురాలైన నీ కుటుంబస్తురాలు ప్రార్థన చేస్తుంటే భర్త స్థానంలో ఉన్న నీవు ఎంతవరకు ఆమెకు సపోర్ట్ చేస్తున్నావు? ఎంతవరకు ఆమెను ప్రోత్సాహపరుస్తూ, అమ్మా నువ్వు ప్రార్థన చేస్తే ఈ ఆపద నుంచి దేవుడు నాకు మేలు చేశాడు, మన బిడ్డల చదువుల విషయంలో, మన ఉద్యోగం విషయంలో, మన వ్యాధి విషయంలో, మన అప్పుల విషయంలో సహాయం చేశాడు, కానీ నీవు ఆరాధించే దేవుని నేను ఆరాధిస్తాను అని భర్తగా, ఇంటి యజమానుడిగా ఎలా సపోర్ట్ చేస్తున్నావు? మరొక మాట నేను మీ మధ్యకి తీసుకురావాలి. అవునయ్యా, ఆపదలో నువ్వు ప్రార్థించిన ప్రభువే సహాయం చేశాడు. అన్ని విషయాలలో నిందలు, కన్నీళ్లు, రోగ రుగ్మతల్లో మన జనులు అనగా సొంత ప్రజలే మనల్ని నెట్టేస్తే మనకు దేవుడు తోడున్నాడు అని నీ భర్త ప్రభువుని ఆరాధించి ప్రార్థించి ప్రభు కోసం బ్రతుకుతుంటే ఎంత మాత్రం ఇంటికి యజమానురాలుగా ఉండి నువ్వు నీ భర్తకు, నీ భర్త దేవునికి సపోర్ట్ చేయగలుగుతున్నావు? యేసయ్య మేలులు పొందాం కానీ మేలులతో పాటు జీవితం ప్రభుతో పంచుకొని నడవటం అనేది తప్ప. ఈ పూట వాగ్దానం దేవుడు మాట్లాడుతున్నాడండి. లోకానికి అలవాటు పడి ఒక రకంగా చెప్పాలంటే ఆమె కూడా తన భక్తిపూర్వకం ఒక మంచి భక్తిరాలు, ఈ మోయాబీ రూతు అనబడిన వ్యక్తి. కానీ తన మోయాబీ దేశంలో ఉన్న అలవాట్లు అన్నీ విడిచి ఓ నియమము, క్రమము, పద్ధతి, నియమాలలోనికి వస్తానని తన అత్తతో బతిమాలుతూ ఉంది. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీకు చేసిన మేలుని బట్టి ఏం చేయగలుగుతున్నాం మనం? నువ్వు ఆలోచించు. మోయాబీరాలు అంటుంది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. ఎంతమందికి ఒప్పందం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. దేవుని ద్వారా కార్యాలు మేలులు కావాలని ఆశపడతాం కానీ దేవుని కోసం, దేవుని సంఘంలో దేవుని కనిపెట్టి నడిచేదానికి ఎంతమందికి ఉంది? ఏమండి, తల్లిదండ్రులు కావాలని కొందరైతే, ఆస్తి కావాలని కొందరైతే, లోకం అయితే ఫ్రీగా మనకు నచ్చినట్లు తినొచ్చు, తిరగచ్చు, ఉండొచ్చు అని మరికొందరైతే, పిల్లరా నీ కోసం కలువరిలో ప్రభు ప్రాణం పెట్టి ఆ ప్రాణ రక్త క్రయధనాన్ని ఆశీర్వాదకరంగా నీకు ఇవ్వాలని ఇష్టపడితే మరి నీ నా జీవితం ఎలా ఉందో ఒకసారి ఆలోచించు. ఇవే మిమ్మల్ని ఎవరిని కించపరచడానికి ఈ మాటలు కాదు, కానీ నీ ఆత్మీయత నిద్రపోతుందేమో ఒకవేళ తట్టి లేవనెత్తుకోవడానికి, తర్వాత నీ జీవితం పావనంగా అనేకులకు ఉపయోగకరంగా యేసు నామములో పరిశుద్ధాత్ముడు ఉపయోగించలాగన ఉండాలన్నదే మహాదేవుని ఉద్దేశం. కనుక ఈ పూట ఈ వాగ్దానంగా దేవుడి మాటలు అంటున్నాడు. చూడండి, 1000 ప్రయాసలకు ఓర్చి నువ్వు వెళ్ళిపోవచ్చమ్మా, నీకు ఎటువంటి నియమాలు లేవు, నీకు ఇచ్చిన నా కుమారుడు చనిపోయాడని నయోమి అంటే ఆ యవ్వనస్తురాలు లేదంటే ఆ రూతు ఏమండి వెళ్ళలేదండి.
బెత్లెహేం అనే దేవుని సన్నిధిని విడిచిపెట్టక దేవుని ప్రేమించి, ఏమండి, నాడు నేడు మనం పిలుచుకుంటున్న దావీదు అనబడిన ఓ మంచి దైవజనునికి, ఏమండి, అమ్మమ్మగా పేరుగాంచే ధన్యతను దేవుడు దయచేసేలాగా పొందుకుంది. మరి బలం ఉంది, వయసు ఉంది, ఆరోగ్యం ఉంది, అన్ని తెలివితేటలు ఉన్నప్పుడే ప్రభునందు దేవుని కృపకు నీవు పాత్రురాలు పాత్రుడు కాకూడదా? ఒకసారి ఆలోచించు, ప్రార్థించు. నయోమికి ఇచ్చిన కృప, రూతుకిచ్చిన కృప దేవుడు నీకు నీ కుటుంబానికి ప్రసాదించి దీవించుగాక. ఆమేన్. రైతుల ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్నవారు ఒకరికొకరు సపోర్ట్ చేసేవారిని ఇంకా మీరు ఆశీర్వదించు. ఒకరే ఒక రెక్కతో ఎగురుతున్న కుటుంబంలో మరొక వారు కూడా కలిసిమెలిసి వర్ధిల్లి ప్రార్థించుటకు మీ కృపను తోడించమని నాయనా, నయోమితో రూతు చేసిన తీర్మానం అనేక కుటుంబాల్లో తీర్మానం కలిగి ఆత్మీయత నిద్రపోకుండా బలపడినట్లు మీ కృపా కాపుదల తోడించి దీవించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.